హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఎటువంటి పప్పులు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు వెంటనే చేసుకునే దోశల్ని చూపించబోతున్నాను. ఈ దోశల్లోకి బెస్ట్ కాంబినేషన్గా పుదీనా చట్నీ చాలా బాగుంటుంది. కాబట్టి ఇదే వీడియోలో పుదీనా చట్నీ కూడా చూపించబోతున్నాను. దోశలు వేడివేడిగా తినాలి అంటే ముందు చట్నీ కావాలి కదా, కాబట్టి చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. బాండీలో
రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని
లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర నువ్వులు ఉంటే తప్పకుండా నువ్వులు వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర నువ్వులు లేకపోతే నువ్వులకు బదులుగా నాలుగు స్పూన్లు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. నువ్వులు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత శుభ్రంగా కడిగి ఉంచుకున్న అరకప్పు పుదీనా నీళ్ళేమీ రాకుండా బాండీలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే అన్నంలోకి ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. వారానికి ఒకసారి అయినా ఈ విధంగా పుదీనా చట్నీ చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. పుదీనా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వేరొక గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని నాలుగు పచ్చిమిరకాయలని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పండిన టమాటాను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పావు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మనం తీసుకున్న పచ్చిమిర్చి, టమాటా, చింతపండు చక్కగా మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ బాండిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, టమాటా, చింతపండు, పుదీనా వేసుకోవాలి. అలాగే ఐదు లేదా ఆరు వెల్లుల్లి, జీలకర్ర ఒక స్పూను,
అర స్పూన్ సాల్టు, పావు స్పూన్ పసుపు వేసుకొని
మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత గిన్నెలోకి వేసుకొని తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం రెండు స్పూన్ల నూనె వేడైన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర మూడు కలిపి ఒక స్పూన్ వేసుకొని కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని ఈ పుదీనా చట్నీలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీ రెడీగా ఉంది కదా, దోశలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దోశల కోసం మిక్సీ జార్లో ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. నేను ఇక్కడ ఇంట్లో ఉన్న బియ్యపిండినే వాడుకుంటున్నాను. మీరు ఇంట్లో ఉన్న బియ్యపిండి కానీ లేదా షాప్ నుంచి తెచ్చుకున్న బియ్యపిండి అయినా ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. తర్వాత శనగపిండి అరకప్పు, గోధుమ పిండి పావు కప్పు, పెరుగు అరకప్పు, బాగా పండిన రెండు టమాటాలు, కారం ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూను, నీళ్లు అరకప్పు వేసుకొని అంతా మిక్స్ అయ్యి టమాటా మెత్తగా అయ్యేంత వరకు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసుకునేటప్పుడు నీళ్ళు ఏమన్నా సరిపోకపోతే రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు ఎక్కువ వేసుకుంటే పిండి జారుగా అయిపోతుంది. పిండి ఈ విధంగా మిక్సీ అయిన తర్వాత రెండు చిటికెడు వంట సోడా వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు ఉండాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ కొంచెం వేడైన తర్వాత ఒకటింపావు గంటి పిండి వేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దోశ పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత
దోశ పైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని
ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశ పైన లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూడండి, చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ప్యాన్ నుంచి దోశను తీసేసుకోవడమే. ఈ దోశలకి రెండు వైపులా కాల్చాల్సిన అవసరం లేదండి, ఒకవైపు కాలిస్తే సరిపోతుంది. ఇలా తీసుకున్న తర్వాత మరొక దోశ వేసుకోవడానికి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ మీద నీళ్లు చిలకరించుకొని
టిష్యూతో కానీ ఆనియన్తో కానీ ప్యాన్ని క్లీన్ చేసుకొని
ప్యాన్ వేడైన తర్వాత మళ్ళీ దోశ వేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశ కాల్చుకోవాలి. అన్నిటినీ ఇలాగే దోశ వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎటువంటి పప్పులు నానబెట్టే పని లేకుండా క్రిస్పీగా మంచి కలర్తో
అప్పటికప్పుడు ఈ విధంగా వేసుకొని చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. మనం ఇంట్లో ఎప్పుడు పప్పులు నానబెట్టి చేసుకుంటాం కదా, ఆ దోశల కంటే కూడా ఈ దోశలు
చాలా బాగుంటాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.